కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. ఇది కావాలని బీజేపీ బలపడకూడదనే పునర్విభజనపై దుష్ప్రచారం చేస్తున్నారు. చెన్నైలో నిర్వహించినటువంటి సభలో ఇటుపక్క ప్రాంతీయ పార్టీలు ఏదో వాళ్ళు అందరూ కూడా కుట్ర చేస్తున్నాయనే విధంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, అంటే ప్రాంతీయ పార్టీల స్వప్రయోజనాల కోసమే ఆ డీలిమిటేషన్పై చెన్నైలో జరిగిన సభ అని చెప్పేసి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యానించినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కిషన్ రెడ్డి గారు విమర్శించే హక్కు ఉంది, విమర్శించవచ్చు. కానీ దానికి ఆన్సర్గా నార్త్ ఇండియాలో ఎన్ని సీట్లు ఉంటే ఎంత ప్రపోర్షనేట్లా పెరుగుతుందో సౌత్ ఇండియాలో కూడా ఉన్నటువంటి సీట్లకు అదే ప్రపోర్షనేట్లా పెరుగుతాం అని ఒక మాట అనొచ్చుగా. ప్రపోర్షనేట్ అంటే 100కు 20 సీట్లు లేదా 100కు 30 సీట్లు నార్త్ ఇండియాలో పెరిగితే సౌత్లో కూడా 100కు 30 పెరిగే విధంగా చూస్తాం, తగ్గితే అప్పుడు ప్రశ్నించండి అని అనొచ్చుగా.
అవును.
ఆ మాట ఎందుకు అనట్లేదు? రాజకీయ విమర్శలు చేయనియండి. ప్రాంతీయ పార్టీలు బీజేపీ ఎదగకుండానో లేకపోతే ఎంక్రోచ్ అవుతుందనో బీజేపీ నిలవరించడానికి అవన్నీ మనం కాదనలేము, వారి హక్కు అది. కానీ ఒక మాట వీటికి ఆన్సర్గా చెప్పొచ్చుగా. నార్త్ ఇండియాలో ఎంత ప్రపోర్షనేట్ పెరిగితే సౌత్ ఇండియాలో కూడా అదే ప్రపోర్షనేట్ పెరిగేటట్టు చూస్తాం, దాన్ని తగ్గనివ్వం అని ఒక మాట హామీ ఇవ్వచ్చుగా. ఆ హామీ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఇవాళ ప్రోగ్రెస్ ఉన్నటువంటి వాటిని విధ్వంసం చేసుకుంటూ వస్తే మరి ప్రోగ్రెస్ అనే దానికి భవిష్యత్తే ఉంది. అసలు భవిష్యత్తు ప్రోగ్రెస్కి ఉంది. ఇప్పుడు గత 50 ఏళ్ళుగా జనాభాని అరికట్టకపోతే ఈ దేశం ఆగమవుతుందనే ఉద్దేశంతో ఒక ఉద్యమ రూపంలో తీసుకున్నారు. సౌత్ ఇండియాలో ఎడ్యుకేషన్ ఎక్కువ కాబట్టి సక్సెస్ అయినాయి జనాభాని అరికట్టడంలో. ఇవాళ కేరళలో 0.5 గ్రోత్ రేట్, మిగతా సౌత్ రాష్ట్రాల్లో 0.8 బిట్వీన్ 1 గ్రోత్ రేట్ ఉంది, బాగా తగ్గింది ఈ అచీవ్మెంట్స్ వలన. నార్త్ ఇండియాలో ఇప్పటికి కూడా 2% జనాభా పెరుగుతున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. వాటన్నిటిని ఎకనమిస్టులు, సోషల్ సైంటిస్టులు ఆ బీమారో స్టేట్స్ అని కూడా పేరు పెట్టారు. అంటే అంత అమాయకత్వం ఉండి, మూఢనమ్మకాలుండి, అక్షరత లేనటువంటి రాష్ట్రాలేం ఇవాళ అది రాజకీయ అధికారానికి బాటలు వేస్తారా? అది దీన్ని ఉద్యమ రూపంలో కృషి చేసినటువంటి రాష్ట్రాలనేం వాళ్ళ వాయిస్ తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తారా? ఇప్పుడు 130 సీట్లు సౌత్ ఇండియాలో ఉంటే అవి ఇంకా తగ్గిపోతే ఇంకా వాయిస్ ఏముంటుంది? కాబట్టి దేశ సమగ్రత కూడా ఇది కరెక్ట్ కాదు. మమ్మల్ని అన్యాయం చేశారనే సౌత్ ఇండియా అనేటువంటిది కరెక్ట్ కాదు. ఒక్కటే సూత్రం, ఏ సూత్రం అనుసరిస్తే నార్త్ ఇండియాలో ఏ ప్రపోర్షనేట్లో పెరిగితే సౌత్ ఇండియాలో కూడా సీట్లు అదే ప్రపోర్షనేట్లో పెరిగే విధంగా సూత్రాన్ని కనుగొని దానికి అనుగుణంగా Delimitation చేయటం అవసరం. తర్వాత రెండోది, అన్ని రాష్ట్రాల్లో కూడా అదే ప్రపోర్షన్ పెంచే ప్రయత్నం కూడా చేయాలి. అంటే ఉత్తరప్రదేశ్లో 80 సీట్లకు 8 పెరిగితే కేరళ 20 సీట్లకు ఒకటి పెరగాలి, తెలంగాణలో 17 సీట్లకు ఒకటి పెరగాలి. ఇట్లా లేదు 80% 80కి 30% పెరిగితే 24 సీట్లు పెరిగితే అదే ప్రాపోర్షన్లో సౌత్ ఇండియాలో కూడా పెరగాలి. కాబట్టి ఒక పథకం నిర్వీర్యం చేసిన రాష్ట్రాలకు చేతికి అధికారం ఇచ్చి వాయిస్ పెంచితే అది కరెక్ట్ కాదు. ఎవరైతే ప్రగతిలో ఉంటారో వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పటికే అనేకమైనటువంటి నిధులు అభివృద్ధి అయినటువంటి సౌత్ నుంచి వెనకబడ్డ నార్త్కు పెట్టాలి కదని బీజేపీ ఆర్గ్యుమెంట్ చేస్తుంది నాయకులు. నిజమే, కానీ వాటిని ఇవాళ అనేకమైనటువంటి డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ జనాభా ప్రాతిపదికన కేటాయిస్తే లెక్క ప్రకటించారు కదా. రూపాయి ఇస్తే సౌత్లో 60 పైసలు ఒక రాష్ట్రానికి, 24 పైసలు ఒక రాష్ట్రానికి, 40 పైసలు ఒక రాష్ట్రానికి ఇన్ రిటర్న్ వస్తున్నాయి. బీహార్లోనే రూపాయికి 8 రూపాయలు పోతున్నాయి, ఉత్తరప్రదేశ్లో రూపాయికి 2 రూపాయలు పోతున్నాయి వాళ్ళు పెట్టే పనులకని. ఇప్పటికే జనాభా ప్రాతిపదికన వనరులు పంచితే మొత్తం నార్త్కు పోతున్నాయి. ఇప్పుడు రాజకీయ అధికారం కూడా నార్త్కి చేతికి ఇస్తే మరి ఖచ్చితంగా వివక్షత అని ప్రజలు భావించే అవకాశం ఉంది. అది జాతీయ సమగ్రతకు ముందు ముందు సవాల్. కాబట్టి ఆ విధంగా లేకుండా బీజేపీ ఆలోచించడం మంచిది.
రైట్. అంది సత్యం గారు, అంటే పార్లమెంట్లో ఆ సీట్ల సంఖ్య కూడా పెంచారు, కొత్త భవనం నిర్మించారు అని చెప్పేసి అందులో దాదాపు 880 సీట్లకు సరిపడా ఆ కెపాసిటీ కూడా పెంచారు. కానీ ముందుకు వ్యూహాత్మకంగానే చేసినటువంటి ప్రయత్నం, మరోపక్క ఉత్తరాది దక్షిణాది అనేటువంటి ఈ యొక్క Delimitation వద్ద కొంచెం తారతమ్యాలు పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆరోపణ వస్తున్నాయి. ఇది ఎవరికి అంటే ఒక పక్క Congress కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది, ఒక పక్క ఏమో చెన్నైలో డిఎంకే కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. చెన్నైలో అంటే ఇంకా అక్కడ తమిళనాడులో సంవత్సరంలో మళ్ళీ ఎన్నికలు రానున్న నేపథ్యంలో డిఎంకేకి ఏదో ఒక అంశం కావాలని చెప్పేసి బీజేపీ విమర్శలు చేస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
రాజకీయ డిబేట్ చేయొచ్చు. ఇప్పుడు బీజేపీ తమిళనాడులో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఫెయిల్యూర్స్ నుంచి దృష్టి మళ్లించడానికి ఇది టేకప్ చేసిందని రాజకీయ విమర్శ చేయొచ్చు. ప్రజలు ఎంతమంది నమ్ముతారో ప్రజల్ని నమ్మనియండి. అట్లనే బీజేపీ అన్యాయం చేస్తుంది తమిళనాడుకు అని డిఎంకే అంటది, లేదా మిత్రపక్షాలు అననివ్వండి. పొలిటికల్ డిబేట్ని ఎవరు కాదంటలే మనం. ఆ పొలిటికల్ డిబేట్లో రాజకీయ పార్టీలు బలపడటం, వీక్ కావటం అవన్నీ జరుగుతుంటాయి, అవి వ్యూహాత్మకంగా ఉంటాయి. నెట్ రిజల్ట్ వాళ్ళు అంటున్నటువంటిది సౌత్కు తగ్గుతాయి అంటున్నారు, కాదు నార్త్ పెరిగిన ప్రపోర్షన్లో పెరుగుతాయని కిషన్ రెడ్డి అంటే అప్పుడు ప్రజలు సాటిస్ఫై అవుతారు. కాబట్టి పొలిటికల్ డిబేట్లు ఎట్లాగుంటాయి, అందుకని ఆ డిబేట్ మనం కాదనం. సౌత్లో ఇప్పుడు తమిళనాడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి డైవర్ట్ చేయడానికి, ప్రతిపక్షాల ఐక్యత పెరగటానికి డిఎంకే పనిచేస్తుందని విమర్శ చేస్తుంది. అట్లాగే డిఎంకే 3 సూత్రాల విద్యా విధానం అవసరం లేదు, త్రిభాషా సూత్రం అవసరం లేదు, గత 50 ఏళ్ళుగా మేము వ్యతిరేకిస్తున్నాం హిందీని రుద్దటాన్ని అని చెప్పేసి సౌత్ స్టేట్స్ అంటున్నాయి. అననివ్వండి, అవి పొలిటికల్ డిబేట్స్. వాటిని ప్రజలు ఏ మేరకు, ఇప్పుడు రాజకీయ పార్టీలు అన్నాక విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, ఈ ఏ స్థాయిలో అయినా ఉండొచ్చు. కానీ ప్రజలు ఎంతవరకు నమ్ముతారనేదే క్రైటీరియా. ప్రజలు నమ్మితే రిజల్ట్ వస్తుంది, నమ్మకపోతే రాదు. కాబట్టి వాటిని కాదనలేము, అవి ఉండాలి కూడా. డిబేట్ అవుతుంటే ప్రజలు మనసులో చర్చించుకుంటారు, లేదా మనిషికి మనిషికి చర్చించుకుంటారు. కాబట్టి అది జరగనివ్వండి. కానీ దాన్ని రాజకీయ విమర్శలు వేరు, ఇవాళ ఈ ప్రపోర్షనేట్ పెరిగేటువంటిది తగ్గేటువంటిది వేరు. కాబట్టి రాజకీయ విమర్శలు చేస్తూనే మేము జవాబిస్తాం, ఆ నార్త్లో ఏ ప్రపోర్షన్లో పెరిగితే అదే ప్రపోర్షన్లో సౌత్ పెరిగేటట్టుగా ఉంటాయి, లేకపోతే మేము రాజీనామా చేస్తామని ప్రకటిస్తే ప్రజలు నమ్ముతారు, నష్టం జరగదని నమ్ముతారు సౌత్ ప్రజలు.
అంతే సత్యం గారు, అంటే Congress ఓ పక్క జాతీయ పార్టీ, మరి ఇటు పక్క సౌత్కి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇట్లా తీసుకుంటే అటు నార్త్లో Congress కి కొంచెం ఇబ్బందికర పరిస్థితి కాదా?
ఎందుకు నార్త్లో కూడా కొన్ని రాష్ట్రాలు జనాభా పెరగని రాష్ట్రాలకు నష్టం జరుగుద్ది అంటున్నారుగా. జనాభా పెరగ కుటుంబ నియంత్రణ పాటించి జనాభా ఇప్పుడు పంజాబ్కు నష్టం జరుగుద్దని పంజాబ్ ముఖ్యమంత్రి అన్నాడు. అట్లాగే వివిధ రాష్ట్రాల్లో బెనిఫిట్ అయ్యే రాష్ట్రాలు 2-3 ఉన్నాయి. కాబట్టి అది కూడా నార్త్ వ్యతిరేకం కాదు కదా. బీహార్కి ఎంత న్యాయం జరిగితే తమిళనాడుకి అంత న్యాయం జరగని అడుగుతున్నారు, బీహార్ని వ్యతిరేకించట్లేగా. కాబట్టి దాన్ని కూడా సౌత్లో డిఎంకే లేదా మిత్రపక్షాలు అడ్వాంటేజ్ తీసుకుంటున్నాయంటే రేపు బీజేపీ కూడా నార్త్లో అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. ప్రతి చర్చ నుంచి డిసడ్వాంటేజ్ అడ్వాంటేజెస్ ఉంటాయి.
రైట్.
వాటిని పొలిటికల్ పార్టీస్ వదిలిపెట్టవు, వాడుకుంటాయి కూడా.